రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మనకు ఆరో తారీఖు అండి, గురువారం రోజు ఆసరా చేయూత పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం అందిస్తామని చెప్పింది కదా. సో అవి ఎప్పటి నుంచి అందిస్తారు? తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కొన్ని సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే తెలంగాణలో పెన్షన్లు అనేది పెంపు అనేది ఎప్పటి నుంచి ఉండబోతుంది ఏందనేది ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త వినబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది దాదాపు మార్చ్ అనేది ఆరు తారీఖు అయితే వచ్చింది. చాలామంది పెన్షన్లు అనేది తీసుకున్నారు, ఇంకా కొంతమంది పెన్షన్లు అనేది తీసుకోలేదన్నమాట. సో పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఉంది? తెలంగాణలో నాలుగు పథకాలకు సంబంధించి అందులో వచ్చేసి ఇరవై ఆరు తారీఖు నుంచి ప్రారంభించారు. అందులో కొత్త రేషన్ కార్డులు ఒకటి వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, రైతు కూలీలకు అదేవిధంగా రైతు భరోసా, ఈ పథకాలు అయితే ఉన్నాయి కదా. సో ఇందులో ప్రస్తుతానికి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఇందులో ఒంటరి మహిళలు, బీడీ టేకేదారులు, పారిశుద్ధ కార్మికులు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత. ప్రభుత్వం చెప్పినట్టుగానే లక్ష రూపాయలు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ తీసుకోవచ్చు. కాస్త పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్నట్లయితే ఇళ్ల పట్టాలు ఇచ్చిన్నారు కదా, సో ముగ్గు పోసి బేస్మెంట్ లేప లెవెల్ వరకు లేపుతున్నట్లయితే మనకు మార్చి పదిహేను తారీఖున అకౌంట్లో లక్ష రూపాయలు అయితే జమ అవుతాయి అన్నమాట. ఇవి మిగతా ప్రజలందరూ కూడా జమ అవుతాయి. అయితే కొంతమందికి ఇచ్చారు, రాష్ట్రంలో అందరికీ ఇవ్వలేదు కదా, మరి మిగతా వారి పరిస్థితి ఎలా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి సో ఉగాది కానుక నుంచి ఈ పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలతో పాటు ప్రతి గ్రామానికి ప్రభుత్వం ఇళ్ళు అనేది కేటాయింపులు చేయబోతున్నట్లు అప్డేట్ వచ్చిందండి. ఇక తెలంగాణలో మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఎదురు చూస్తున్న వారందరికీ కీలక మార్పులు అయితే చేయాలని చూస్తున్నారు. పదిహేను రోజుల్లోనే పెన్షన్ అనేది ఇవ్వాలని చూస్తున్నారు. అంటే భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్ కింద రెండు వేల పదహారు రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలని చూస్తున్నారు. ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇవ్వాలని చూస్తున్నారు. అది ఎలా అంటే వేలిముద్రను పడని వారికి, దాంతోపాటు వ్యాధిగ్రస్తులకు, ఇంటికే పరిమితమై లేవలేని స్థితిలో ఉన్న వారికి పంచాయత్ సెక్రటరీ నేరుగా వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారన్నమాట. గతంలో ఇలాంటి రూల్స్ లేకపోవడం వల్ల వేలిముద్రను పడిన వాళ్ళు రెండు మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోలేదంటున్నారు.
తెలంగాణలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డును అన్ని తొలగించి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారండి. సో ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు పాతవారు ప్రతి నెల తీసుకుంటున్నారు, సన్న బియ్యం కాదు దొడ్డు రకాల బియ్యం ఇస్తున్నారు. మరి సన్న బియ్యం ఎప్పుడు ఇస్తారని దానికి ప్రభుత్వం నుంచి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సో వీళ్ళ కార్డులు ఫస్ట్ అయితే క్యాన్సిల్ చేస్తారట. అంటే పాతగా ఉన్న వాటిలో కొన్ని తొలగిస్తారట. అవి ఎలా అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతిక ఆధారంతో గతంలో ఇందిరమ్మ ఏమైనా పథకాలు పొందారా, సో ఏ స్టేజ్లో ఉంది, ఇవన్నీ కూడా ఒక ఇంటెలిజెంట్ ఆధారంతో ఆర్టిఫిషియల్ ఇంటె ఇప్పుడు ఇది కొత్త రేషన్ కార్డులో కూడా కొంతమందికి అవినీతి అండగా చేసుకొని రేషన్ కార్డులు పొంది వివిధ పథకాలు లబ్ధి పొందుతున్నారు. కొంతమంది అయితే పది ఎకరాలు వందల ఎకరాలు ఉన్నవారు సైతం నాలుగు చక్రాల వాహనాలు, కాస్త ధనికంగా ఉన్న వాహనాలు, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు ఉన్నవారు సైతం కూడా ఏదైతే కొత్త రేషన్ కార్డులు తీసుకొని లబ్ధి పొందుతున్నారట. అవన్నీ కూడా Aadhaar card, bank account details ఇవన్నీ మ్యాచ్ చేసినట్లయితే సో వారికి తొలగించాలని చూస్తున్నారు. పాత వారిలో దాదాపు మూడు లక్షల కార్డులు క్యాన్సిల్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఉన్న వాటిలోనే చాలామంది ప్రతి నెల తీసుకుంటున్నారు బియ్యం. సో ఈ నెల బియ్యం అయితే అందిస్తున్నారండి, రెండు రకాల బియ్యం ఇస్తున్నారు, తీసుకునే ప్రయత్నం తెచ్చుకోండి. ఏమైనా ఎక్స్ట్రా సరుకులు ఇస్తున్నారంటే ఎక్స్ట్రా ఏమి ఇవ్వడం లేదు. పెన్షన్లు అనేది మరి ఎప్పటి నుంచి పెంపు అనేది ఉండబోతుంది అని అంటే ఏప్రిల్లో అయితే ఉండబోతుంది. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ భేటీ అయితే ఉంటుంది కాబట్టి పెండింగ్ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, ఇప్పుడు ఆసరా పెన్షన్ల పెంపు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం కూలంకషంగా చర్చించి ఈరోజు సాయంత్రం కల్లా మనకు ఆసరా పెన్షన్లు కావచ్చు, వివిధ పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉందండి. ఈ పెంపు అనేది ఆరు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించే అవకాశం అయితే ఉందండి. ఒకవేళ ప్రభుత్వం ఎలా ఉంటుంది ఈ మరి ఈరోజు చెప్తారా లేదంటే పోస్ట్ పోన్ చేస్తారా, ఇందుకు సంబంధించినటువంటి నిర్ణయాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఇక పెన్షన్ కనుక తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎండలు కొడుతున్నాయి, ఎండల తీవ్రత, మధ్యాహ్నం నుండి ఎవరు కూడా బయటికి వెళ్ళకండి. చాలా ఎండలో నలభై డిగ్రీలు. ఇప్పుడు ఒంటిపూట బడులు పిల్లలకైతే మార్చి పదిహేను తారీఖు నుంచి అయితే అందిస్తున్నారు కాబట్టి సో జాగ్రత్త అయితే ఉండండి. ఇప్పుడు బ్యాంకులకు సంబంధించి ఏదైనా వెళ్ళాలనుకున్న పనులు ఉంటే మార్చిలో పదిహేను రోజులు మాత్రమే బ్యాంక్ పనిదినాలు ఉన్నాయి, సగానికి సగం. మిగతా పదిహేను రోజులు సెలవులు అయితే ఉన్నాయి వివిధ పండుగల కారణంగా కావచ్చు. ఒకసారి తెలుసుకొని బ్యాంకులకు వెళ్ళేవారు కూడా జాగ్రత్త అయితే ఉండండి. సన్న బియ్యం అనేది వస్తాయండి. అవి ఎలా అంటే సన్న బియ్యానికి బోనస్గా మూడు వందల కోట్ల పైగా పెండింగ్, అవన్నీ కూడా సన్న బియ్యం సేకరించిన ప్రభుత్వం వాటిని బోనస్ ఆర్థిక శాఖ ద్వారా రైతుల ఖాతాలో జమ చేసినట్లు వెల్లడించడం జరిగింది. సో.